Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు నాగరాజ్ అండి.
ఏ ఊరు?
మాది ఆగిరిపల్లి పక్కన కలటూరు అండి.
ఏంటంటే టాటూ వేయించుకున్నారు,
నాకు జగన్ అంటే ప్రాణం అండి, అందుకే నేను ఎంచుకున్నాను.
ఎందుకు అంత ప్రాణం?
అంత పేదవాళ్ళందరికీ మంచి చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మా పిల్లలకి అమ్మఒడి వచ్చింది, మా నాన్నకు రైతు భరోసా వచ్చింది, మా నాన్నకు పెన్షన్ వచ్చింది, మేము ఇల్లు కట్టుకున్నామండి. ఇంకేం కావాలండి పేదవాళ్ళకి? ఇంకంతగా
అంటే ఇప్పుడు జగన్ గారు సీఎం అయ్యాక ఇంత అభిమానమా, లేదంటే గతం నుంచి అంతకు ముందు నుంచి?
గతం ఎలక్షన్ ఇంకా రెండు సంవత్సరాలు ఉన్న నుంచి జగన్మోహన్ రెడ్డి అంటే బాగా ఇష్టం అండి. పోయినసారి
ఎందుకని అంటే ఎలక్షన్ అంటే సీఎం కూడా కాకముందు నుంచి ఎందుకని అంత అభిమానం?
ఏమనండి, ఒకళ్ళని చూస్తే ఒకళ్ళు హీరో ఇష్టం పవన్ కళ్యాణ్ అండి, ఒకళ్ళు చిరంజీవి ఇష్టం, నాకు జగన్ అంటే ఇష్టం అండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు పాదయాత్ర చేసి ప్రజల్లోకి వచ్చారండి. మళ్ళీ ఆయన సీఎం అయిన తర్వాత సిద్ధం సభలు తప్ప ఆయన ప్రజల్లోకి రాలేదు. మళ్ళీ ఇప్పుడు బస్సు యాత్రతోటి ప్రజల్లోకి వస్తున్నారు. అసలు ప్రజల ఆదరణ ఎలా ఉందండి?
ఎందుకండి అలా అంటారు మీరు? ప్రజలు గుండెల్లో ఉన్నాడండి జగన్మోహన్ రెడ్డి. రావాలేంటండి? ఎలక్షన్ దగ్గరికి వచ్చింది, మళ్ళీ ఒకసారి కనపడదామని వచ్చాడండి. ఆయన కనపడితే మాకు ఆశ, అది చూసి వెళ్దామని వచ్చామండి.
అంటే మేమంటాం కాదు, ప్రతిపక్షాలు ఎన్నోసార్లు అన్నారు కదండి, బటన్ నొక్కే సీఎం తప్ప ప్రజల్లోకి వచ్చే సీఎం కాదు, పాదయాత్రలో ముద్దులు పెట్టారు తప్ప జనాలకి జనాల్లోకే రాలేదని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా ఎన్నోసార్లు అన్నారు కదండి.
ఏమండి, బటన్ నొక్కాడండి, ఎవరి కోసం నొక్కాడండి? ఉండవాళ్ళ కోసం నొక్కాడండి, మాలాంటి పేదవాళ్ళ కోసం నొక్కాడండి. ఏమండి ఇంకేం కావాలండి? అభివృద్ధి అంతగా రోడ్లు పోయలేదు అన్నారు, రోడ్లు ఒకటేనండి అభివృద్ధి. పిల్లలు చూడండి బళ్ళు ఎలా ఉన్నాయో. మేము చదువుకునేటప్పుడు అసలు మామూలుగా బాత్రూమ్లు ఉండేవి కదండి. ఇవాళ లేడీస్ పిల్లలు ఆడపిల్లలు చదువుకుని బాత్రూమ్కి వెళ్ళాలన్నా అంత వసతి ఎలా బాగా చేశాడండి, బాగా చేశాడండి.
మరి అవే కాకుండా సరే ఈ పథకాలు, ఈ సంక్షేమ పథకాలు ఇవేవో జనాలకు డబ్బులు ఇస్తున్నారు కానీ అభివృద్ధి లేదంటున్నారు, రాజధాని లేదు మనకంటూ అని చెప్పేసి అని అంటున్నారు. అంటే రాజధాని మూడు రాజధానుల పేరుతోటి జనాలతో మూడు ముక్కలు ఆట ఆడే సీఎం అని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
లేదండి, ఒక ప్రాంతం అభివృద్ధి చెందితే ఎలాగండి? మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలని జగన్మోహన్ రెడ్డి ఆశ అండి. అక్కడున్న ప్రజలు కూడా ఆనందంగా ఉండాలి కదండి, ఇక్కడే ఉంటే ఎలాగండి?
మరి అసలు అభివృద్ధి జరిగిందంటారా అసలు జగన్ గారి ప్రభుత్వంలో?
జరిగిందండి, చూస్తున్నారు కండి మీరు. ఇంతమంది జనం ఎందుకు వస్తారండి? అభివృద్ధి లేకపోతే జనం ఎందుకు వస్తారండి?
అంటే డబ్బులు ఇస్తున్నారు కానీ అభివృద్ధి అంటే ఎక్కడ బిల్డింగ్లు లేవు.
ఇక్కడ ఉన్నారండి, ఎవరినైనా డబ్బులు ఇస్తూ వచ్చారో మామూలుగా అభిమానంతో వచ్చారు కనుక్కోండి. నా గుండె మామూలుగా లబ్ డబ్ లబ్ అని కదండి, జగన్ జగన్ అని కొట్టుకుంటుందండి.
సరే మళ్ళీ ఈసారి జ జగన్ గారు గెలుస్తారంటారా?
పక్కా గెలుస్తారండి.
అంటే ఎన్ని వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్?
ఏమండి వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయని ఎవరు అంటారండి? అటు పక్కన కూడా కొంచెం ఉన్నది కదా, ఒక నూట ముప్పై కానీ నూట నలభై ఐదు లోపల వస్తాయండి.
కానీ ఈసారి ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని tdp, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకొని వస్తున్నారు కదండి.
ఏమండి ఒక్కడి మీదకి ఇంతమంది రావాలండి? వాళ్ళు ఏదైనా మంచి చేస్తే నేను మంచి చేశాను మీరు నాకు ఓటేయని అడగచ్చండి. చంద్రబాబు అలా అడగలేడండి, దమ్ము లేదండి. ఎప్పుడు chandrababu naidu సింగిల్గా పోటీ చేయలేదండి.
కానీ ఒక రాక్షసు ఎందుకు పొత్తులు పెట్టుకున్నారంటే ఒక రాక్షసుడిని గద్దె దించాలంటే ఇన్ని పొత్తులు అవసరం అని చెప్పేసి కూడా అంటున్నారు కదండి వాళ్ళు.
రాక్షసుని గద్దె దింపాలంటే ఇన్ని పొత్తులు ఎందుకంటే రాక్షసుని పొత్తు గద్దె దింపాలంటే ప్రజలే దింపుతారు. రాక్షస పాలన చెప్తే రాజన్న పాలన చూ చూపించాడండి జగన్మోహన్ రెడ్డి. అందుకే మళ్ళీ జనం బ్రహ్మరథం పడుతున్నారండి.
మరి ఆయనే అంటే ప్రతిపక్షాలే కాకుండా ఆయన సొంత చెల్లైన షర్మిల గారు కూడా అసలు నువ్వేం చేసావు జగన్ రెడ్డి ఏపీకి అని చెప్పేసి అడుగుతున్నారు కదా.
ఏమండి, ఒక తల్లికి, ఒక తండ్రికి ఒక కూతురు కొడుకున్నారండి. ఆస్తిలో కూడా వాటా అడిగి ఏదో విభేదాలు వాళ్ళ కుటుంబ సమస్యల్ని రాజకీయ పరంగా తీసుకొస్తుందండి. షర్మిల గారు మాకేం వ్యతిరేకం కదండి, వాళ్ళు ఏదో వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు వ్యతిరేకంగా తిరుగుతున్నారు. అంతేగాని జగన్ ఎవరికి ద్రోహం చేయడండి. జనానికి ద్రోహం చేయనివాడు చెల్లెలికి ఎక్కడ ద్రోహం చేస్తాడండి?
మరి ఈసారి కనుక జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే ఏపీ ప్రజలు వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది ఏపీలో అని అంటున్నారు కదండి.
ఏపీ ప్రజలు కదండి వెళ్ళిపోయేది, తెలుగుదేశం ప్రభుత్వం వలస వెళ్ళిపోద్దండి. ఏపీ ప్రజలు ఎక్కడికి వెళ్తారండి? chandrababu naidu వెళ్ళిపోతారండి వలస.
మరి ఈసారి లోకేష్ గారు మళ్ళీ మంగళగిరి నుంచి ఆయన పోటీ చేస్తున్నారండి, ఈసారి మంగళగిరిలో గెలుస్తారంటారా?
ఏమోనండి, మామూలుగా జనం చూస్తారండి. మాది మంగళగిరి నియోజకవర్గం కాదండి, మాది ఇక్కడ నూజివీడు నియోజకవర్గం అండి.
అంటే చూస్తూ ఉంటారు కదా.
లేదండి, మామూలుగా జనం ఎలా తీర్పు చెప్తారో చూద్దామండి.
మరి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా గట్టిగా ఈసారి జగన్ గారిని గద్దె దించాలి అని చెప్పేసి ఆయన కూడా ఉన్నారు. మరి ఆయన ఇప్పుడు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు, గెలుస్తారంటారా పవన్ కళ్యాణ్?
పది మంది పవన్ కళ్యాణ్ కలిసినా గెలవరండి. పవన్ కళ్యాణ్ ఎక్కడ వస్తాడండి? పది మందిని పోగు చేసుకోమనండి. జగన్ యువకోడు జగన్ ఓడియాలంటే అవకాడు కూడా జగనే ఉండాలండి. అదండి.
ఎందుకనండి ఆయనకి మంచి సినీ ఫేమ్ ఉంది, ఆయనకి అయినా గెలవరంటారా?
అది అది సినిమా మట్టికేనండి. నాకు పవన్ కళ్యాణ్ ఇష్టం అండి, నేను సినిమాలు చూస్తా, ఆ సినిమా మట్టికేనండి.
మరి ఆయన మీటింగ్లు పెడితే ఓ బోల్డంత మంది జనాలు వస్తున్నారు కదండి పవన్ కళ్యాణ్ గారు.
వస్తారండి, మామూలుగా సినిమా తీసిన అభిమానం అండి. అలా వస్తారు. రా రోడ్డుని వెళ్తుంటే నేను వెళ్ళి చూస్తాను, అభిమానం అలా ఉంటుంది. అది రాజకీయ, ఇది రాజకీయ అభిమానం, అదేమో సినిమా అభిమానం అండి.
మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగైనా సరే పులివెందుల్లో ఓడిస్తానని చెప్పేసి chandrababu naidu గారు అంటున్నారండి.
నూ
నా నా పార్టీ తరపున నేనే నుంచోని అవసరం లేదు, ఎవరిని నుంచోబెట్టినా జగన్ ఓడిస్తానంటున్నారు.
నూట డెబ్బై స్థానాల అవకాశం ఇచ్చారండి. జగన్మోహన్ రెడ్డికి వచ్చిన మెజార్టీ ఈ నూట డెబ్బై స్థానాల్లో ఏ ఒక్కరికి వచ్చినా కానీ నేను చచ్చిపోతానండి గురేసుకుని.
సరేనండి. మరి రాయలసీమ రౌడీ గోండా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ నుంచి బస్సు యాత్ర చేస్తున్నారండి. మరి రాయలసీమలో ఎక్కడ ఆయన ఎక్క ఎలాంటి అపశృతి జరగలేదండి బస్సు యాత్రలో. మరి విజయవాడ రాగానే ఆయన మీద రాళ్లు వేయడం జరిగింది. అది పొరపాటున జరిగిందంటారా లేదంటే కావాలనే జరిగిందంటారా?
నిన్న మధ్యాహ్నం ఎక్కడో చంద్రబాబు చెప్పాడండి, రాళ్ళు ఉంటే ఏది ఉంటే అది పెట్టి కొట్టమని. అది మామూలుగా నిన్న నైట్ చూపించారండి. వాళ్ళ కార్యకర్తలు చేయని, జనసేన కార్యకర్తలు చేయని ఎవరైనా రాళ్ళు వేశారండి. ఏమంటే చేత్తో ఇసిరితే అంత గట్టిగా తగులుద్దండి, షార్ప్గా వచ్చేసి. అది దేనితోనే కొట్టారండి కావాలని.